Welcome to Waves Media Telugu. ప్రొద్దుటూరు అంటే ప్రజలకు గుర్తుకు వచ్చేది పసిడి వ్యాపారంలో, వస్త్ర వ్యాపారంలో మంచి పేరు కలిగిన రెండవ బాంబేగా ప్రజలు చెప్పుకుంటూ ఉంటారు. అయితే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రొద్దుటూరును మినీ గోవాగా తయారు చేశారంటూ మాజీ ఎమ్మెల్యే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి మీడియా ముందు తెలిపారు. గోవాలో జరుగుతున్నటువంటి క్యాసినో జూదం, అసాంఘిక కార్యకలాపాలు ప్రొద్దుటూరులో జరుగుతున్నాయి. మన ప్రొద్దుటూరులో క్యాసినో జూదం బడా నేతలు, రాజకీయ నాయకులు, వ్యాపారస్తులు పిల్లలకు అలవాటు చేసి వారి భవిష్యత్తును నాశనం చేస్తున్నారంటూ రాచమల్లు వాపోతున్నారు. ప్రొద్దుటూరు వ్యాపారస్తులకు కేరాఫ్ కాకుండా రాజకీయ నాయకుల దందాలకు అడ్డాగా మారిందంటూ ప్రొద్దుటూరులో మట్కా, రేషన్ బియ్యం, కల్తీ మద్యం, పేకాట, వ్యభిచారం, గంజాయి వీటన్నిటిని అడ్డాగా మారిన ప్రొద్దుటూరు యువత దురలవాట్లకు అలవాటు పడటమే కాకుండా వారి భవిష్యత్తును నాశనం చేసుకునేలా ఈ కూటమి ప్రభుత్వం నాయకులు, కూటమి ప్రభుత్వం అండదండలతో సజావుగా సాగిపోతున్న ఆకతాయిలను అదుపులోకి తీసుకుని పోలీసులు వారిపై కేసులు కట్టి తగు చర్యలు వారిపై తీసుకోవాలని రాచమల్లు తెలిపారు. ప్రొద్దుటూరులో విచ్చలవిడిగా జూదరు రెచ్చిపోతున్నారంటూ వీటిని అరికట్టే నాయకుడు లేడా అంటూ మండిపడ్డ రాచమల్లు ఇవన్నీ జరుగుతున్నా చూసి చూడనట్టు వ్యవహరిస్తూ పట్టించుకొని పోలీసులు, పోలీస్ వ్యవస్థ దయచేసి యువతను కాపాడాలి అంటూ రాచమల్లు తెలిపారు. ఈ నెల 27, 28, 29 తేదీలలో ప్రొద్దుటూరు నుండి దాదాపు 100 మంది యువత గోవాకు వెళ్లడానికి సిద్ధమయ్యారని, ఫ్లైట్ కూడా బుక్ చేసుకున్నారని పక్కా ఆధారాలతో మీడియా ముందు తెలియపరిచారని రాచమల్లు శివప్రసాద్ రెడ్డి ఇవన్నీ కూటమి ప్రభుత్వ నాయకుల అండదండలతోనే నిర్వహిస్తున్నారంటూ యువతను వారి భార్య నుండి కాపాడాలంటూ రాచమల్లు శివప్రసాద్ రెడ్డి తెలిపారు.
రోజు రోజుకు పెరిగిపోతా ఉన్న అసాంఘికమైనటువంటి కార్యకలాపాల గురించి మట్కా కానీ, జూదం కానీ, క్రికెట్ బెట్టింగ్ కానీ ఇవన్నీ ఎప్పటి నుంచో జరుగుతూ ఉండే వ్యవహారాలు, నేను కాదనను. అయితే దాంట్లో ప్రభుత్వాలు మారినప్పుడు, ఎమ్మెల్యేలు మారినప్పుడు ఎక్కువ తక్కువ ఉంటుంది నియంత్రించే విధానంలో. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రొద్దుటూరు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ముఖ్యమైన నాయకుల యొక్క అండదండలతో ప్రొద్దుటూరు ఎమ్మెల్యే నంద్యాల వరదరాజరెడ్డి గారు, ఆయన కుమారుడు కొండారెడ్డి కావచ్చు, ఇంకా ప్రధానమైనటువంటి తెలుగుదేశం పార్టీ ముఖ్యమైన వాళ్ళు నాయకులు చెప్పుకుంటున్నారు, నా దృష్టిలో నాయకులు కాదు. ఇంకా వాళ్ళకి సంబంధించిన కౌన్సిలర్లు. ఈ ప్రొద్దుటూరులో జరుగుతా అంటే అసాంఘిక కార్యకలాపాల పాతదాలతో పాటు నూతన ఒరవడికి కూడా శ్రీకారం చుట్టారు. నూతన ఒరవడి.